హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు పూర్ణాలు వండుతున్నానండి. దానికోసం పైపిండి, పూతపిండి ఉంటుంది కదా, అది తయారు చేసుకోవాలి ముందు. దానికోసం ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు బియ్యం వేసి శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటలు నానాలండి, నానితేనే బాగుంటుంది. నానాక రుబ్బి పక్కన పెట్టుకుందాం. పూర్ణాలకి పై పూతకి నాన నానబెట్టాం కదండి ఇందాక పప్పు, ఐదారు గంటలు నానిపోయింది. చక్కగా రుబ్బేసాను. ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. వీళ్ళని బట్టి పూర్ణాలు వేసుకునేటప్పుడు కొంచెం నీళ్లు కలుపుకోవాలి. ఉప్పు నీళ్లు కలుపుకొని అప్పుడు వేసుకుందాం. అలాగే శనగపప్పు బెల్లం అనేది ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. పప్పును మెత్తగా ఉడకబెట్టేసి ఉడికాక అప్పుడు బెల్లం వేసి ఇట్లా ముద్దగా అయ్యేదాకా, మనకు ఉండ వచ్చేదాకా తిప్పుతూ ఉండాలి పొయ్యి మీద. గట్టిపడ్డాక కట్టేసి ఇప్పుడు ఉండలు చేసుకోవాలన్నమాట. ఇట్లా ఉండలు చుట్టుకుని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా అయిపోతాయి.
ఈ డిప్ ఏంటి కావాలా?
ఈ పిండిని ఇట్లా పలచగా కలుపుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టుకున్నాను. కాగిందో లేదో చూద్దాం. అట్లా తేలితే కాగినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేస్తాను. ఇట్లా ఉండేసుకోవటం. ఈ పిండిని కప్పేసి ఇట్లా రెండేళ్ళు తీసామంటే చక్కగా నీట్గా వస్తాయండి. అలా వేసేసుకోవటం. చూసారా ఎంత బాగా వచ్చినాయి, చక్కగా మెత్తగా కూడా ఉంటాయండి. వేడి మీద తింటే కరకరలాడుతాయి, తర్వాత మెత్తగా ఉంటాయి. ఏది ఇష్టమైన వాళ్ళు అట్లా తినొచ్చు. అసలు చేదవండి ఇట్లా కలుపుకుంటే. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా వేసేయచ్చు అనమాట. అవి ఇంకో వాయి వేసాను, అది కూడా ఉడుకుతుంది. ఈ పూర్ణాలకండి నూనె ఎక్కువే పోసుకోవాలి, నిండా మునగాలన్నమాట పూర్ణం. అప్పుడే సమానంగా కాలుతుంది రెండు వైపులా. ఇంకా కడమ అటుకైతే తక్కువ పోసుకోవచ్చు కానండి, దీన్ని ఫుల్గా పోయాల్సిందే. నూనె అయితే ఎక్కువ లాగదు, కాకపోతే పోయాలి, మునగాలి కదా పూర్ణం. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోయినాయి చూసారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.